ఫామ్ ప్లాట్ల పేరిట అనుమతి లేని లేఅవుట్లలో ప్లాట్లు కొనొద్దని ప్రజలకు హైడ్రా సూచిస్తోంది. అనుమతి లేని లేఅవుట్లలో ప్లాట్లు కొని ఇబ్బందులు పడొద్దంటుంది. నగర శివార్లలో ఫామ్ ప్లాట్ల పేరిట అమ్మకాలు జరుగుతున్నాయని, వీటిని కొన్నవారు తరువాత ఇబ్బందులు పడాల్సి ఉంటుందని హెచ్చరిస్తోంది. ఫామ్ ప్లాట్ల రిజిస్ట్రేషన్లపై నిషేధం ఉన్నప్పటికీ కొన్ని ప్రాంతాల్లో అమ్మకాలు జరుగుతున్నాయని హైడ్రాకు రోజు ఫిర్యాదులు అందుతూనే ఉన్నాయి. తాజాగా రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ మండలం లక్ష్మీగూడ విలేజ్ లో ఫామ్ ప్లాట్ల పేరిట లేఅవుట్ వేసి అమ్మేస్తున్నారని హైడ్రాకు ఫిర్యాదు అందింది. తెలంగాణ మున్సిపల్ యాక్ట్ రెండు వేల పంతొమ్మిది, తెలంగాణ పంచాయతీరాజ్ యాక్ట్ రెండు వేల పద్దెనిమిదిలో పొందుపరిచిన విధంగా హెచ్ఎండిఏ పరిధిలో ఎక్కడా ఫామ్ ప్లాట్లు అమ్మడానికి వీలు లేదని హైడ్రా చెబుతోంది. ఫామ్ ల్యాండ్ అంటే రెండు వేల చదరపు మీటర్లు లేదా ఇరవై గుంట్ల స్థలం ఉండాలని హైడ్రా గుర్తు చేస్తోంది. హెచ్ఎండిఏ పరిధిలో ఫామ్ ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయరాదని స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందని హైడ్రా కమిషనర్ రంగనాథ్ తెలియజేశారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఇంకొకటి కూడా ఉంది. ఫామ్ ల్యాండ్ కొనాలి అనుకునే వారు ఖచ్చితంగా కొనుక్కోవచ్చు. అయితే అది హెచ్ఎండిఏ పరిధిలో లేనిదై ఉండాలి. అటువంటి ఫామ్ ల్యాండ్స్ కు ఎటువంటి ఇబ్బంది ఉండదు. రోజు గుడ్ మార్నింగ్, గుడ్ నైట్ చెప్పే పూల మొక్కలు, ఊయల కట్టుకొని ప్రకృతి ఒడిలో కునుకు తీయమని చింత చెట్లు, దాగుడు మూతలు ఆడుతూ ఉల్లాసాన్ని పొందమని మలబారు చెట్లు, అతిథులకు రసాయన రహిత కూరగాయలతో వడ్డించమని పెరడు, ఇలాంటి సదుపాయాలున్న ఫామ్ ల్యాండ్ ను మీ సొంతం చేసుకోండి. లెక్కకు మించిన ఆనందాన్ని, కోటి అనుభూతులను పూర్తి చేసుకోండి.